Welcome to my channel. నేను మీ అనునండి. చాలా రోజుల తర్వాత మళ్ళీ ఈరోజు కుకింగ్ చేద్దాం అనుకుంటున్నాను. ఈరోజు సండే కదా, సో సండే స్పెషల్గా మేము చికెన్ కర్రీ ఇంకా రాగి సంగటి ప్రిపేర్ చేద్దాం అనుకుంటున్నాను. అయితే నా స్టైల్లో నేను ఎలా చేస్తానో రోజు మీకు అందరికీ చూపిస్తాను. ఇప్పుడు మనం రాగి సంగటి చేసుకుందామండి. రాగి సంగటికి ఎట్లా అంటే ఈ గ్లాస్ రైస్ తీసుకున్నాను నేను, మాకు ఇది సరిపోద్ది. ఈ రైస్ ఏంటంటే రేషన్ బియ్యం తీసుకోవాలి. సోనా మసూరి బియ్యం ఇదైతే మనకి కరెక్ట్గా రాదు. ఇట్లా రేషన్ బియ్యం తీసుకుంటే అది ఉడికిన తర్వాత జిగురొచ్చి బాగుంటది అనమాట. సో అయితే ఫస్ట్ అయితే రైస్ వండుకుంటున్నాను. గ్లాస్ బియ్యం తీసుకున్నాం కదా, గ్లాస్కి 2 గ్లాసులు వాటర్ వేస్తే కరెక్ట్గా సరిపోద్ది అనమాట. కొంచెం కూడా వేసుకున్నా పర్లేదు, అన్నం ముద్దగా అవుతుంది. బియ్యం కడిగి పెట్టుకున్నాం కదా, ఇప్పుడు దాంట్లో టేస్టీ సరిపడా కొంచెం సాల్ట్ వేసుకోవాలి. టేస్ట్ చూస్తాం, because chicken కర్రీలో ఉప్పు ఉంటుంది కదా, సో ఇది సరిపోద్ది. కొంచెం ఆయిల్ వేసుకుందాం. ఓకే, అన్నం మెత్తగా కుక్ అయ్యే వరకు ఉంచుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఒకసారి చూడండి అన్నం ఎలాగైందో, దగ్గర పెట్టు. ఇప్పుడు ఇందులోనే మనం రాగి సంగటి, ఇది రాగిపిండి సరిపడినంత రాగిపిండి వేసుకుందాం. కదపొద్దు, రాగిపిండి వేసి కదపొద్దు, జస్ట్ ఒక 5 మినిట్స్ ఇలాగే వదిలేయాలి. అలా మగ్గిద్ది మొత్తం అంతా కూడా. మూత పెడుతున్నాం ఒక జస్ట్ 2 మినిట్స్. మొత్తం గట్టిగా కలపాలి, పిండి ఇంకా అన్నం అన్ని మిక్స్ అయ్యేలాగా. ఈ కలపడంలోనే అసలైన ప్రాసెస్ అంతా కూడా. చూసారుగా మొత్తం కలిపితే ఎలా ఉందో. ఇప్పుడు దీన్ని తీసుకొని మనం రౌండ్గా ఉండలు చేసేసుకుందాము. ఓకేనా? ఒక ప్లేట్లో ఆయిల్ కానీ నెయ్యి కానీ వేసుకోవాలి. మా ఇంట్లో నెయ్యి లేదు, సో ఆయిల్ వేస్తున్నాను. సో ఉండలు ప్లేట్కి అంటుకోకుండా ఆయిల్ అయితే రాసుకున్నా. అయితే ఇప్పుడు ఈ బౌల్లో ఉండలు చేయాలి, దీనికి కూడా అంటుకోకుండా ఆయిల్ అయితే రాసాను. ఇప్పుడు కొంచెం కొంచెం పిండి తీసుకొని మనం ఉండలు అయితే చేయాలి. కాలిపోతుంది. రాగి ముద్దలు చూసారు కదా, రాగి ముద్దలు అయితే కంప్లీట్ అయిపోయింది. ఇందులో చికెన్ కూర వేసుకొని తింటే సూపర్ ఉంటది. చికెన్ కర్రీ వండుకుందాం. దానికి ఏం కావాలో ఒకసారి చూద్దాం రండి. దగ్గరికి వచ్చే కెమెరామ్యాన్. ఈ కర్రీ కోసం ముందుగా కారం అండి, ఇది మిల్లులో పెట్టుకున్న కారం ఇది, ఇంకా సాల్ట్, అలాగే ఇప్పుడే ఫ్రెష్గా పెట్టుకున్న అల్లం వెల్లుల్లి పేస్ట్, కావాల్సిన కొంచెం గరం మసాలా సామాన్లన్నీ. ఇది వచ్చేసి ఇప్పుడే ఫ్రెష్గా పెట్టుకున్న ధనియా పౌడర్ అండ్ ఇప్పుడు కర్రీలో కావాల్సిన గరం మసాలా అండ్ జీరా పౌడర్. ఇవి ఇప్పుడు మన కూరలోకి మామూలుగా కావాల్సినవన్నీ టమాటాలు, ఉల్లిపాయలు అన్నీ కట్ చేసుకొని పెట్టుకున్నాను. అయితే నేను ఎట్లా కర్రీ చేస్తానో చూపిస్తాను. దీనికైతే ముందుగా ఆయిల్ వేసుకుందాము. అయితే ఫ్రెండ్స్ ఏంటంటే ఏ నాన్ వెజ్ కర్రీస్ కైనా సరే మనకి ఆయిల్ అనేది కొంచెం ఎక్కువ ఉంటేనే టేస్ట్ వస్తుంది. సో మన గిన్నె అయితే వేడైపోయింది, ఆయిల్ వేసుకుందాం.
నేను కొంచెం ఆయిల్ ఎక్కువ వేసుకున్నాను, పర్వాలేదు ఆయిల్ ఎక్కువ వేసుకోవాలి. ఆయిల్ వేడవుతుంది, కావలసిన మసాలా సామాన్లు అన్నీ వేసుకుంటున్నాను. నెయ్యి కూడా వేసుకోండి ఫ్రెండ్స్, నెయ్యి ఉంటే వేసుకోండి, మా ఇంట్లో లేదు సో నేను వేసుకోవట్లేదు. ఇప్పుడు ఇందులో మనం ముందుగా తరిగి పెట్టుకున్న కొత్తిమీర ఇంకా కరివేపాకు, ఇవి ముందుగా వేపుకుంటేనే ఫ్లేవర్ బాగుంటుంది. ఈ కొత్తిమీర పుదీనా అవి ముందుగా వేసుకుంటే దీని ఫ్లేవర్ వస్తుంది అనమాట. అండ్ కరివేపాకు ఆల్సో. కట్ చేసి పెట్టుకున్న పచ్చిమిర్చి కూడా ఆల్మోస్ట్ అయిపోయి ఇప్పుడు ఆనియన్స్ వేసుకుందాం. మా ఆయన కట్ చేసిన పెట్టు ఆనియన్స్ ఇవి. ఇప్పుడు ఈ ఆనియన్స్ మగ్గనికి కొంచెం సాల్ట్ వేసుకుందాం. సాల్ట్ వేసుకుంటే బాగా సాఫ్ట్గా మగ్గుతాయి. అయితే కాసేపు మూత పెట్టుకున్నాం అనుకోండి, కొంచెం సాఫ్ట్గా కుక్ అవుతాయి, తొందరగా అయితే మూత పెట్టుకుంటే. సో మూత అయితే పెట్టేసుకున్నాను. అయితే ఇప్పుడు కొంచెం మూత తీసి చూస్తే మనకు ఆల్మోస్ట్ సాఫ్ట్గా కుక్ అయ్యింది. ఓకే, ఇప్పుడు టమాటాలని నేను ఆల్రెడీ మిక్సీ పట్టుకున్నాను, కొంచెం కచ్చాపచ్చాగా ఇలా చూపి ఒకసారి. కచ్చాపచ్చాగా మిక్సీ పట్టుకున్నాను, ఇది ఇందులో వేసుకున్నాం. అంటే గ్రేవీ కోసం అన్నట్టు. ఇట్లా మిక్సీ పట్టుకుంటే ఏంటంటే గ్రేవీ వస్తుంది. గ్రేవీ కోసం ఇలా మిక్సీ పట్టుకున్నాను నేను. కాసేపు పచ్చి వాసన అంతా పోయి ఆయిల్ పైకి వచ్చే వరకు ఒక 2 మినిట్స్ మూత పెడదాం. రాగి సంగటి కదండి చేస్తున్నాము, సో దాంట్లో మనకి గ్రేవీ కావాలి. సో గ్రేవీ కోసం అని ఇట్లా నేను ఇప్పుడు ఇలా ప్రిపేర్ చేస్తున్నాను. డైలీ ఈ విధంగా చేయను, వేరే విధంగా చేస్తాను. 2 మినిట్స్ తర్వాత ఒకసారి మూత తీసి చూద్దాము. చూసారా ఆయిల్ అంతా పైకి తేలి ఎట్లా ఉందో. ఇప్పుడు అల్లం వెల్లుల్లి పేస్ట్, ఇది ఫ్రెష్గా చేసుకున్నాను. ఫ్రెష్ అయితేనే టేస్ట్ బాగుంటుంది. ఒక 2 స్పూన్స్ సరిపోద్ది. అల్లం వెల్లుల్లి పేస్ట్ ఫ్రెష్గా దంచుకోవడం వల్ల మసాలా స్మెల్ అయితే బాగా వస్తుంది. చూసారా ఆయిల్ అంతా పైకి వెళ్ళి వచ్చింది కదా. ఇప్పుడు మనం చికెన్ వేసుకుందాం. చికెన్ ఇది మొత్తం 1 kg chicken అనమాట. మంట తగ్గించుకోవాలి.
ఇప్పుడు చికెన్ వేసుకున్నాం కదా, ఈ చికెన్లో వాటర్ అంతా దానికవే బయటకు వస్తాయి. ఆ వాటర్ అంతా వచ్చేంత వరకు చికెన్ ఉంచుకోవాలి. కొంచెం పసుపు వేసుకొని అప్పుడు పెట్టుకుందాం. ఈ పసుపు వేసుకొని కొంచెం అలాగే సాల్ట్ ఒకసారి చూపించు. 1 kg chicken కాబట్టి నేను పెద్ద గిన్నె తీసుకున్నానండి. మాకు ఇంట్లో ఇంకా చిన్నవి ఉన్నాయి. దీని తర్వాత అది ఇప్పుడు ఈ చికెన్లో వాటర్ అంతా వచ్చే వరకు మూత పెట్టుకుంటే సరిపోద్ది. ఇప్పుడు ఒక 5 మినిట్స్ తర్వాత మూత తీసి చూస్తే వాటర్ అంతా దానికి ఇంకింది. ఇదిగో చూసారుగా చికెన్లో వాటర్. ఇప్పుడు మనం ఉప్పు కారం అన్నీ వేసుకుందాం. కారము మన టేస్ట్ సరిపడగా నేనైతే 2 స్పూన్స్ వేసుకున్నా. అండ్ ధనియాల పౌడర్ ఒక స్పూను, అండ్ నెక్స్ట్ జీలకర్ర పౌడర్. ఇవన్నీ ఇప్పటికిప్పుడే ఫ్రెష్గా మిక్సీ పట్టాను అనమాట. టేస్ట్ సరిపడగా సాల్ట్. ఇవన్నీ ఒకసారి ముక్కలకి పట్టేలా కలుపుకోవాలి. ఇలా ముక్కలు కలుపుకొని పెట్టుకొని ఒక 2 నిమిషాలు మూత పెట్టుకుంటే ఆ మసాలా అంతా పీసెస్ పడుతుంది. ఒక 2 మినిట్స్ తర్వాత చూస్తే ఈ కారం అంతా మనం వేసిన ఉప్పు కారం అంతా కూడా ఈ పీసెస్కి బాగా పట్టింది. ఇప్పుడు మనం సరిపడగా వాటర్ వేసుకుందాం. గ్రేవీ కొంచెం ఎక్కువ కావాలంటే కొంచెం వాటర్ ఎక్కువ వేసుకోండి. ఇప్పుడు హాఫ్ నిమ్మ చెక్క పిండుతున్నాను, ఎందుకంటే పీస్ అనేది కొంచెం సాఫ్ట్గా కుక్ అవుతుంది. పిక్కలు లేకుండా చూసుకోండి, పిక్కుంటే మంచి చేదు వస్తుంది. ఇప్పుడు ఈ వాటర్ దగ్గరికి అయ్యి గ్రేవీ లాగా వచ్చే వరకు ఉంచుకొని కట్టేస్తే మన కర్రీ రెడీ అయిపోద్ది. ఇప్పుడు మనం మసాలా ఆల్రెడీ ప్రిపేర్ చేసి పెట్టుకున్నాము, అది వేసుకుందాం. ఇది గరం మసాలా, ఇదే అసలైన సీక్రెట్ కూరకి టేస్ట్. ఇది వేసుకొని జస్ట్ 2 మినిట్స్ వదిలేసుకుంటే మన కూర రెడీ.
ఒక 2 మినిట్స్ తర్వాత చూస్తే చూడండి, గ్రేవీ అంత దగ్గరికి వచ్చింది. పీసులు కూడా చాలా సాఫ్ట్గా కుక్ అయ్యాయి. ఇప్పుడు కొత్తిమీర వేసుకొని మొత్తం ఒకసారి కలుపుకుంటే ఆ ఫ్లేవర్కి కూర రెడీ అయిపోయినట్టే. Yummy yummy chicken curry is ready. ఈ రాగి సంగటి మీద వేడివేడి చికెన్ కర్రీ వేసుకొని తింటే ఉంటుందండి, చూస్తుంటేనే నోరు ఊరిపోతుంది. మీరు కూడా ఒకసారి ఈ రెసిపీని ఈ కాంబినేషన్లో ఒకసారి ట్రై చేయండి, చాలా బాగుంటుంది. ఇంట్లో అందరూ కూడా లొట్టలు వేసుకుంటూ తింటారు.